హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం ఆంగ్కోర్ what ఎక్కడ ఉందో, దాని ప్రత్యేకతలు ఏమిటో ఒకసారి చూద్దాం. 500 ఎకరాల విస్తీర్ణం, 65 మీటర్ల ఎత్తైన భారీ శిఖరం, చుట్టూ మరిన్ని శిఖరాలతో కూడిన ఆలయ సముదాయం, అద్భుతమైన శిల్పకళ, పచ్చని కళతో నీటి గలగలలు, ఇవన్నీ ప్రపంచంలోనే అత్యంత పెద్ద దేవాలయమైన ఆంగ్కోర్ what ప్రత్యేకతలు. వందల ఏళ్ల కిందటి ఈ అద్భుత దేవాలయం ఉంది. కానీ ఇది ఉన్నది భారతదేశంలో మాత్రం కాదు, కాంబోడియాలో. ఎన్నో వింతలకు, అద్భుతమైన విశేషాలకు నిలయమైన ఈ ఆంగ్కోర్ what దేవాలయం గురించి కొంచెం మన కోసం. ప్రస్తుతం కాంబోడియాలో ఉన్న ఆంగ్కోర్ what దేవాలయం క్రీస్తు శకం 1000వ శతాబ్దానికి చెందిన ప్రఖ్యాత ఖ్మేర్ సామ్రాజ్యంలో భాగం. ఆ సామ్రాజ్యం రాజధాని పేరు కూడా అంగ్కోర్. తొలుత ఈ సామ్రాజ్యాన్ని ఇతరులు పాలించిన అనంతరం హిందూ రాజుల పరిపాలనలోకి వచ్చిందట. దీనిని కాంబోజ రాజ్యంగా పేర్కొనేవారు. యూరోపియన్ల వలసల అనంతరం కాంబోడియాగా మారిపోయింది ఇది. ఆంగ్కోర్ what ఆలయాన్ని నిర్మించిన రాజు పేరు సూర్యవర్మన్ II. ఆయన విష్ణుమూర్తి ఆరాధకుడట. ఆంగ్కోర్ నగరంలో అప్పట్లోనే ఇక్కడ 10 లక్షల మంది వరకు నివసించినట్లు చరిత్ర పరిశోధకులు అంచనా వేస్తున్నారు. ఆ లెక్కన 19వ శతాబ్దంలో పారిశ్రామిక విప్లవం వచ్చే నాటికి కూడా ప్రపంచంలో అతిపెద్ద నగరం ఆంగ్కోర్ అని చెప్పవచ్చు. ముఖ్యంగా కేవలం నగర ప్రధాన ప్రాంతంలోనే ఏకంగా 5 లక్షల మంది నివసించినట్లుగా గుర్తించారట. ఆంగ్కోర్ వాట్కు సుమారు 40 కిలోమీటర్ల దూరంలో మహేంద్ర పర్వతగా పిలిచే మరో పెద్ద నగరం అవశేషాలను కూడా గుర్తించారట. ప్రస్తుతం ఆంగ్కోర్ what ప్రాంతాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించి దాన్ని పరిరక్షిస్తోంది. ఆంగ్కోర్ వాట్ను కేవలం ఒక దేవాలయంగా చెప్పలేము, ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో కొన్ని వందల దేవాలయాలు ఉన్నాయి. అసలు ఆంగ్కోర్ what అంటేనే దేవాలయాల నగరం అని అర్థమట. క్రీస్తు శకం 1113వ సంవత్సరం నుంచి 1150 సంవత్సరాల మధ్య దీనిని నిర్మించినట్లు చరిత్రకారులు నిర్ధారించారు. ఇది సుమారు 500 ఎకరాల్లో విస్తరించి ఉంది. ప్రపంచంలోని అన్ని మతాలకు సంబంధించింది కూడా ఆంగ్కోర్ what దేవాలయం అతి పెద్దది కావడం గమనార్హం. గ్రేట్ కదా. హిందూ పురాణాల్లో పేర్కొన్న పేరు అదేమిటంటే మేరు పర్వతం తలపించేలా ఆంగ్కోర్ what దేవాలయాన్ని నిర్మించారు. హిమాలయాల అవతల ఉండే మేరు పర్వతం దేవతల నివాసంగా పురాణాలు పేర్కొన్నాయి. అయితే ఆంగ్కోర్ what ప్రధాన దేవాలయంపై మధ్యలో 213 అడుగుల ఎత్తైన భారీ గోపురంతో పాటు దానికి నాలుగు పక్కల కొంత చిన్నగా మరో 4 గోపురాలు ఉన్నాయి. ప్రధాన ఆలయానికి చుట్టూ పలు చిన్న ఆలయాలు ఉన్నాయి. దేవాలయం చుట్టూ అతిపెద్ద నీటి కందకం ఉండటం ఈ ఆలయ విశేషాల్లో ఒకటి. ఏకంగా 650 అడుగుల వెడల్పుతో 13 అడుగుల లోతుతో ఈ ఆలయం చుట్టూరా ఉన్న ఈ కందకం ఎప్పుడూ నీటితో నిండి ఉంటుందట. దీని మొత్తం చుట్టుకొలత ఏకంగా 5 కిలోమీటర్లకు పైన ఉండటం గమనార్హం. ఆలయానికి పశ్చిమ, తూర్పు దిశల్లో ప్రవేశ మార్గాలు ఉన్నాయి. ప్రవేశించే చోట రాజగోపురాలు ఏర్పాటు చేశారు. ఇందులో పశ్చిమ ద్వారాన్ని ప్రధాన ద్వారంగా భావిస్తారు. ఈ ద్వారానికి ఇరువైపులా గంభీరంగా సింహాల శిల్పాలు కూడా ఉంటాయి. ద్వారం నుంచి ప్రధాన ఆలయం వరకు రాతి కట్టడంతో మార్గాన్ని ఏర్పాటు చేశారట. ఆలయం ప్రహారీ గోడ లోపలే పలు నీటి మడుగులు కూడా ఉండటం గమనార్హం. ప్రధాన గోపురం కింద గదుల్లో అద్భుతమైన పెయింటింగ్లు ఉన్నాయి. ఖ్మేర్ సామ్రాజ్యం నాటి పరిస్థితుల్లో పాటు రామాయణ, మహాభారత గాథలకు సంబంధించిన దృశ్యాలను వాటిల్లో చిత్రించారట. ఆంగ్కోర్ ఆలయం పక్కన 12వ శతాబ్దం నాటికి చెందిన అతిపెద్ద ఇసుక రాతి నిర్మాణాన్ని పరిశోధకులు ఇక్కడ గుర్తించారు. వృత్తాకారపు ఆకృతులతో ఉన్న ఈ నిర్మాణం ఏమిటి అన్నది ఇప్పటికీ నిర్ధారించలేకపోయారట. అయితే బౌద్ధారామంగా మారిన విష్ణుమూర్తి ఆలయం అంగ్కోర్ what ప్రధానంగా విష్ణుమూర్తి ఆలయం. ప్రధాన ఆలయంలోని అతిపెద్ద రాజగోపురం కింద ఉన్న గదిలో భారీ విష్ణుమూర్తి విగ్రహం ఉంటుంది. అయితే ఖ్మేర్ సామ్రాజ్య పతనం అనంతర కాలంలో కాంబోడియాలో బౌద్ధం పరివ్యాప్తమైంది. ఆ సమయంలోనే అంటే సుమారు 14వ శతాబ్దం సమయంలో ఆంగ్కోర్ what ఆలయాన్ని బౌద్ధారామంగా మార్చే ప్రయత్నం అయితే జరిగింది. ఆంగ్కోర్ వాట్లో అప్పటి ఉన్న శిల్పాలను, ఆలయాలను ఏమాత్రం మార్చకుండే కేవలం బుద్ధుడి ప్రతిమలను మాత్రం అదనంగా ఏర్పాటు చేశారు. తద్వారా ఆంగ్కోర్ what ఆలయం రూపు దెబ్బతినకుండా ఉందట. గ్రేట్ అండి. ఎందుకంటే ఎక్కడో కాంబోడియాలో మన హిందూ దేవాలయం, అంత పెద్ద హిందూ దేవాలయం ఉండటం నిజంగా హిందూ సంస్కృతికి చాలా గ్రేట్ కదా. గ్రేట్.